సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని గుమ్మిడిదల కేంద్రంలో ఎన్ఆర్జీఎస్ నిధులు నలభై లక్షల వ్యయంతో సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, ఎంపీడీఓ ఉమాదేవి, గుమ్మడిదల గ్రామ పంచాయతీ కార్యదర్శి ప్రభాకర్, స్థానిక తాజా మాజీ సర్పంచులు చిమ్ముల నరసింహారెడ్డి, అభిశెట్టి రాజశేఖర్, ఆలేటి నవీన శ్రీనివాసరెడ్డి, తాజా మాజీ జెడ్పీటీసీ కుమార్ గౌడ్, ఎంపీటీసీలు సురభి నాగేందర్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు పుట్ట నరసింగరావు, చిమ్ముల గోవర్ధన్ రెడ్డి, గుమ్మిడిదల దేవాలయ కమిటీ అధ్యక్షులు పడమటి లక్ష్మారెడ్డి, సభ్యులు దేవేందర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, మద్దుల బాలరెడ్డి, సద్ది విజయ్ భాస్కర్ రెడ్డి, ఎండి హుస్సేన్ మరియు వివిధ పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అన్నా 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 కొద్దిగా సైడ్కు ఉండండి.
వెనక పోయి తీరు, మీరు మీరు వెనక పోయి తీరు.
అన్నా అన్నా ఓకే గోవర్ధన్ అన్న.
అందరికీ నమస్కారం. ఈరోజు జిన్నారం మండలంలో అలాగే గుమ్మడిదల మండలంలో ఎన్ఆర్జీఎస్ వర్క్లన్నీ సీసీ రోడ్లు, డ్రైన్లు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. మూడు కోట్ల తొంభై లక్షలేమో జిన్నారం మండలంలో, నలభై లక్షలేమో ఎంపీపీ ఆవరణంలో గుమ్మడిదల మండలంలో సీసీ రోడ్ల కొబ్బరికాయ కొట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, స్థానిక ప్రజలందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. తప్పక ఎన్ఆర్జీఎస్ఏ కాకుండా స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ కరెంటు, డ్రైన్స్, రోడ్సు, వాటరు, మౌలిక వసతులన్నీ సమకూర్చడంలో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ప్రజల సహకారం, నాయకుల సహకారం తీసుకొని తప్పకుండా ముందుకెళ్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున పత్రికా సోదరులకు ధన్యవాదాలు.